వైఖరి. కార్మికులకి జిందాబాద్, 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 జిందాబాద్. నిర్లక్ష్య వైఖరి, ఫార్మా కంపెనీ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, ఫార్మా కంపెనీ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి. ఫార్మా కంపెనీలో కార్మికులకు రక్షణ, ఫార్మా కంపెనీలో కార్మికులకు రక్షణ, ఫార్మా కంపెనీలో కార్మికులకు రక్షణ, ఫార్మా కంపెనీలో కార్మికులకు రక్షణ, ఫార్మా ఫార్మా కంపెనీలో ఫార్మా కంపెనీ యాజమాన్యంపై చర్యలు, ఫార్మా కంపెనీ యాజమాన్యంపై చర్యలు, ఫార్మా కంపెనీ యాజమాన్యంపై చర్యలు.
అచ్యుతాపురంలో ఎసెన్సియా అనేటువంటి ఫార్మా కంపెనీలో మొన్న జరిగినటువంటి ప్రమాదంలో పద్దెనిమిది మంది చనిపోవడం జరిగింది. ఈ ప్రమాదానికి కారణం యాజమాన్యం నిర్లక్ష్య వైఖరి. ఎందుకంటే యాజమాన్యము వాళ్ళకు భద్రతా చర్యలు తీసుకోవడం లేదు. అందులో అచ్యుతాపురము సెజ్ అనేటువంటి దాంట్లో మరి ఆ సెజ్కు సంబంధించి ఎటువంటి భద్రతా చర్యలు తీసుకోవడం లేదు. అధికారులు తనిఖీ చేసేటువంటి అధికారం కూడా లేదు. అందుకని అక్కడ జరిగినటువంటి ప్రమాదంలో పద్దెనిమిది మంది మరణించడంతో పాటు అనేక మంది గాయపడినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి గారు, ప్రతిపక్ష నాయకుడు ఆ రకంగా వాళ్ళని పరామర్శించడం, డబ్బులు కూడా ప్రకటించవచ్చు. కానీ పోయిన ప్రాణాలు మాత్రం తిరిగి రావు. కానీ మేము కోరేది ఏమంటే, సిఐటియుగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి ఆందోళన ప్రధాన ఉద్దేశం ఏమంటే, ఫార్మా కంపెనీల్లో తరచుగా ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. గతంలో కూడా పాలిమర్స్ అనేటువంటి కంపెనీలో పెద్ద ఎత్తున గత సంవత్సరం జరిగినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం. మొన్ననే నిన్ననే మళ్ళా ఒక నెర నెరవాడనే మళ్ళా పరవాడనేటువంటి ప్రాంతంలో నిన్ననే మళ్ళా ఒక సంఘటన కూడా జరిగింది. అంటే ఈ ఫార్మాటి కంపెనీలలో రెగ్యులర్ గా ఇటువంటి ప్రమాదాలు జరిగేటువంటి ప్రమా అవకాశం ఉంది. అందుకని నిరంతరము తనిఖీలు చేయాలి. ఆ రకంగా ఎవరైతే ఇన్స్పెక్టర్స్ ఉంటారో వాళ్ళు తనిఖీ చేసేటువంటి అధికారం వాళ్ళకి ఇవ్వాలి. ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. అట్లాగే ఈరోజు ప్రమాదంలో మరణించిన వాళ్ళకి కోటి రూపాయలు నష్టపరిహారం ఇచ్చిండొచ్చు. కానీ వాళ్ళ చావుకు కారణమైనటువంటి యాజమాన్యం ఎవరైతే ఉన్నారో ఆ యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా ఈరోజు సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలి. భవిష్యత్తులో ఫార్మా కంపెనీలలో ప్రమాదాలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలనేటువంటి డిమాండ్తో ఈరోజు సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఈ ఆందోళన నిర్వహించడం జరుగుతుంది. ఈ చర్యలు కనుక తీసుకోకపోతే భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిఐటియు నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంజిబాబు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి.